ఆషాఢ మాసం, శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు మనం రెగ్యులర్గా టెంకాయలు కొడుతూ ఉంటాము. ఎంతో భక్తితో అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొట్టేసి వస్తుంటామండి, వాయినాలు ఇస్తుంటాం. వాటిని వృధాగా పడేస్తే ఎలా అండి? సో వాటిని అంతే ప్రేమతో మనం పిల్లలకి, మన ఫ్యామిలీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి.
హలో అండి, welcome back to our channel Nannato Navvi. నేను మీకు ఇవాళ చూపించబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి పొడి అండి. ఇది అన్నంలోకి కానీ, పుల్కా, రోటీ, చపాతీ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ముందుగా నేను దీన్ని ఒక ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను. ఒక కొబ్బరికాయ కొట్టాను. దాంట్లో సగభాగం అంటే ఒక సగం కొబ్బరి చిప్ప తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరిగి మిక్సర్ జార్లో వేసుకున్నానండి. ఒక ఇరవై పచ్చిమిరపకాయలు సాల్ట్ వాటర్లో కడిగి వేసాను. ఒక గుప్పెడు కరివేపాకు కూడా నీళ్ళలో కడిగి వేసాను. అలాగే ఒక వెల్లుల్లి గడ్డ రెబ్బలుగా ఒలిచేసి వేసాను. ఐదు నుండి పది మిరియాలు, ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర వేసానండి నేను. ఒక కొత్తిమీర కూడా ఒక గుప్పెడు వేయండి, బాగుంటుంది మిక్సీ జార్లో మిక్సీ పట్టేప్పుడే. అలాగే దీంట్లో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకున్నాను నేను. ఇదే మిక్సర్ జార్లో మీరు పట్టేప్పుడే ఒక చిన్న టీ స్పూన్ ఇంగువ, ఒక చిన్న టీ స్పూన్ పసుపు కూడా వేయండి. దాన్ని ఎలా అంటే చక్కగా ఫైన్ పౌడర్ అయ్యేలాగా పట్టాలి, పేస్ట్ అయ్యేలాగా చేయొద్దు. పౌడర్లా అంటే బరకగా పట్టాలండి. ఒకసారి తిప్పి ఆగాలండి, ఇంకొకసారి తిప్పి ఆగాలి, సరిపోతుందండి. ఎక్కువ టైమ్స్ అవసరం లేదు, సెకండ్సే పడుతుంది, మినిట్ కూడా పట్టదండి టైం దీనికి. ఇలా చేసుకున్న కొబ్బరి పొడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి లిడ్ రిమూవ్ చేసి చూడండి ఎలాగైందో పౌడర్ లాగా. ఇప్పుడు ఈ కొబ్బరి పౌడర్కి మనం తాలింపు పెట్టుకోవాలండి. ఒక స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి అందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలండి తాలింపు కోసం. జీలకర్ర, ఒక చిన్న టీ స్పూన్ ఆవాలు, ఒక చిన్న టీ స్పూన్ మినప్పప్పు, ఎండుమిరపకాయలు రెండు నుండి మూడు సన్నగా తరిగి వేయాలండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, ఒక ఐదు నుండి ఆరు ధనియాలు కూడా వేసుకోవచ్చండి. ఇష్టపడని వాళ్ళు తీసి స్కిప్ చేయండి ధనియాలని. ఇలా పోపు పెట్టుకోవాలంటే కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలండి. అలా కలిపిన తర్వాత ఆ పోపు రెడీ అయిపోతుంది. దాన్ని తీసి మనం ఒక ఏదైతే మనం కొబ్బరి పొడి ట్రాన్స్ఫర్ చేసుకున్న బౌల్ ఉంటుందో దాంట్లోకి వేసుకొని కలుపుకోవాలండి. అంతే అండి, సింపుల్ రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి పొడి అనేది ఎక్కువ టైం తీసుకోదంటే చేయడానికి చాలా సింపుల్. ఇంగువను మిక్సీ పట్టేప్పుడు మిక్సీ జార్లో వేసుకోవచ్చు లేదా పోపులో వేసుకోవచ్చు అండి. నేను మిక్సీ జార్లో మర్చిపోయానండి, అందుకే పోపులో వేసుకున్నాను. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటివరకు అయితే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.